అరుంధతి సినిమాలో బుల్లి జేజమ్మ పాత్రలో నటించిన అమ్మాయి గుర్తుందా? అనుష్క చిన్నప్పటి పాత్రలో నటించి తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్న దివ్యా నగేష్ నిశ్చితార్థం ఘనంగా జరిగింది. అరుంధతి కంటే ముందు అపరిచితుడులో కూడా విక్రమ్ చెల్లెలిగా నటించి అందరినీ మెప్పించింది. అరుంధతితో మంచి పేరు వచ్చాక తమిళం, తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించినా పెద్దగా సక్సెస్ రాలేదు. ఇప్పటికీ ఆమెను అందరూ అరుంధతి దివ్య అనే అంటూ ఉంటారు అని ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. తాజాగా దివ్యా నగేష్ తన సహనటుడు కొరియోగ్రాఫర్ అజీ కుమార్తో ఎంగేజ్మెంట్ చేసుకుంది. దివ్య యాక్టరే కాకుండా మంచి డాన్సర్ కూడా. సినిమాల నుండి దూరంగా ఉన్న ఇన్స్టాగ్రామ్లో తన డ్యాన్స్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటుంది. డ్యాన్స్ వీడియోలే కాక కామెడీ వీడియోస్ కూడా చేస్తూ ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంది. డ్యాన్స్లో తనకు మెంటార్గా పరిచయమైన అజీని దివ్య ఇప్పుడు పెళ్లి చేసుకోబోతుంది. తన నిశ్చితార్థం గురించి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టి తనకు కాబోయే భర్త గురించి అందరితో పంచుకుంది. రెండు వేల ఇరవైలో మెంటీగా పరిచయమైన అజీ రెండు వేల ఇరవై ఒకటిలో స్నేహితుడిగా మారాడని, ఆ తర్వాత బెస్ట్ ఫ్రెండ్గా, ఆత్మీయుడిగా, ఇప్పుడు కాబోయే మొగుడిగా మారాడంటూ సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది దివ్యా నగేష్.